నమస్తే, welcome to Aadhan. నమస్తే Ankamma Rao గారు.
నమస్తే కిషోర్ గారు.
Ankamma Rao గారు, ఒక పాత సామెత, శుభం పలకరా పెళ్లి కొడక అంటే ఏదో అన్నాడట. సరే
పెళ్లి కూతురు ముండా అన్నాడు.
సరే, అది మనం కెమెరా ముందు చెప్పడానికి కొంచెం అభ్యంతరాలు ఉంటాయి కాబట్టి నేను ఆ పదాన్ని ఉపయోగించలేదు. శుభం పలకరా అన్నట్టు అంటే ఏదో అన్నట్టుగా ఇప్పుడు వేణుస్వామి తీరు కూడా అలాగే ఉందని చెప్పేసి అనేక రకాల విమర్శలు వస్తాయి. కాసేపు మనం రాజకీయాలు పక్కన పెట్టి ఈ అంశం మీద కూడా, సామాజిక అంశం మీద కూడా చర్చించాలి. nagachaitanya, sobhita dhulipala నేను ఇద్దరు నిశ్చితార్థం చేసుకున్నారు. 24 గంటలు కూడా గడవక ముందే 3 ఏళ్లలో వాళ్ళ పెళ్ళి పెటాకులు అయిపోద్ది, 2027లో వీళ్ళిద్దరు విడిపోతారు, ఇది నిలబడదు అని చెప్పేసి వేణుస్వామి ఏకంగా బోర్డు మీద జాతక చక్రాలు అయ్యి ఇయ్యి వేసేసి ఒక వీడియో చేశారు. ఇప్పుడు ఇది సంచలనంగా మారింది. అసలు వ్యక్తిగత విషయాలని, వ్యక్తిగత అంశాలని ఈ రకంగా ప్రస్తావించడం కరెక్టా కాదా? సహజంగా మనకి జ్యోతిష్యులు కానీ లేదంటే డాక్టర్లు కానీ వాళ్ళు ఏం చేస్తారంటే కొన్ని కొన్ని అంశాల్లో డాక్టర్లు అయితే వాళ్ళకి చెప్పకుండా కుటుంబ సభ్యులకు బాబు పరిస్థితి అంటారు. జ్యోతిష్యులు అయితే దాన్ని చాలా పాలిష్డ్ వేలో చెప్పడం కానివ్వండి, లేదంటే ఇంకేదన్నా బాబు కొంచెం ఈ పరిహారాలు చేసుకోండి ఇది అని చెప్పేసి అసలు విషయం చెప్పడం కానీ చేస్తుంటారు. ఏ సంబంధం లేకపోయినా వేణుస్వామి దూరేసి ఈ రకంగా చేయటం అనేది ఎంతవరకు కరెక్ట్? మొన్న ఆంధ్ర ఎన్నికలతోనే అతని క్రెడిబిలిటీ పూర్తిగా పోయింది, ఎవరో నమ్మనటువంటి పరిస్థితి. సో మళ్ళీ ఇలాంటి సంచలనాత్మకమైన అంశాలు నెత్తి మీద వేసుకొని మళ్ళీ వార్తలు నిలవాలని ఏంటి ఆయన ఉద్దేశం?
తెలంగాణ ఎన్నికలతోటి ఆంధ్ర ఎన్నికలతోటి వేణుస్వామి అంటే ఏంటో ప్రజలందరికీ అర్థమైపోయింది. ఇప్పుడు ఎందుకు ఈరోజు అతను ఇలా పెట్టరేగి మాట్లాడుతున్నాడు అంటే, ఆయన ఇష్టవిడిగా మాట్లాడుతున్నాడు అంటే, నాకు తెలిసినంతవరకు కిషోర్ గారు ఒక విషయం చెప్పనా, అతన్ని ఇన్ని జరుగుతున్న తర్వాత కూడా ఎవ్వరు అతని మీద తగు చర్యలు తీసుకోకపోవటం, అతను మాట్లాడేదానికి వాస్తవాలకు దూరంగా మాట్లాడుతున్నా, అతని ఇష్టారీతిగా మాట్లాడుతున్నా కూడా నోరు మూయించకుండా ఉండటం అనేది చేస్తున్నారు చూడండి. ఎందుకు ఇంతమంది మీద అలా మాట్లాడిన తర్వాత కూడా చట్టపరమైనా కానీ లేకపోతే అవసరమైతే వేరే రకంగా అయినా సరే అతనికి దేహశుద్ధి చేసి ఇంట్లో ఎందుకు కూర్చోబెట్టలేదో నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం. కాబట్టే కదా వీళ్ళు ఇలాంటి వాళ్ళు.
మీరు సినీ నిర్మాత కూడా, కొన్ని చిత్రాలు కూడా నిర్మించున్నారు. సో సహజంగా కొంత సెన్సిటివ్గా ఉంటారు సినిమా వాళ్ళు అని చెప్పేసి అంటుంటారు. మరి ఈ రకంగా ఒక మరి చాలా దారుణం కదా. నిన్న నిశ్చితార్థం చేసుకుంటే వెంటనే ఈరోజు వీడియో పెట్టేసి 3 ఏళ్లలో పెటాకులు అయిపోద్దంటే అసలు అది ఎవరైనా సరే ప్రపంచంలో మనిషి అనేవాడికి ఎవరికైనా సరే ఒక తీరని ఆవేదన, బాధ కలుగుతుంది కదా. మరి అలాంటప్పుడు సినీ పరిశ్రమ కూడా ఇతని మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు?
అదేనండి నేను చెప్పేది, దీని మీద ఎందుకు ఇలా చేయట్లేదు అనేది ఇప్పటికీ అర్థం కాని విషయం. నేనైతే ప్రత్యేకంగా దీని మీద రేపు పొద్దున, అంటే ఈ ఆగస్టు కార్యక్రమాలు చాలా ఉన్నాయి నాకు, సెప్టెంబర్ నుంచి ఇతని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని అయితే నేను ఒక నిర్ణయానికి వచ్చున్నాను.
అంటే నిర్మాతల మండలి లేదంటే ఆర్టిస్టుల మండలి, ఇలాంటివి ఉన్నాయి కదా, ఇవేమి?
వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఇలాంటి బయటకు వస్తే మనం వీడియో వాళ్ళతో మన జోలికి వెళ్ళలేం. ఇట్లా ప్రతి వాళ్ళ గురించి, వ్యక్తిగతాలు, సినిమాల గురించి ఈ విధంగా మాట్లాడుతూ చాలాసార్లు మాట్లాడాడు గతంలో కూడా. ఎందుకు ఇంత ఉదాసీనంగా ఉంటున్నారు ఏంటి, మీరే ఏమన్నా మీలో కావాలని చెప్పిస్తున్నారని కూడా అడుగుతారు రేపు పొద్దున. ఎందుకంటే ఇది మంచి పద్ధతి కాదు కదా. ఇప్పుడు మన చేతనైతే ఇప్పుడు మీకు కానీ నాకు కానీ మనము వ్యవసాయ కుటుంబ నేపథ్యం నుంచి వచ్చామండి. ఇందుట్లో ఈరోజు వచ్చిన వాళ్ళందరూ కూడా నాకు తెలిసినంత వరకు 100కి 95% మంది ఆ మూలాలు ఉండేవాళ్ళే, నిస్సందేహంగా ఆ మూలాలు ఉండేవాళ్ళే. అందరూ పట్టణాల్లో పుట్టి పెరిగిన వాళ్ళు కాదు కదా. మన తాత ముత్తాతలు అందరూ కూడా వ్యవసాయ ఆధారంగా చేసుకున్న వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. ఈరోజు కాలక్రమేణా ఈ రెండు పరిస్థితుల్లో వ్యవసాయాలు చేసుకోలేకపోవచ్చు. ఇలాంటి గాడిదలు, అడ్డగాడిదలు నోటికొచ్చిన కోతలన్నీ కూస్తూ జనాల యొక్క మానసిక బలహీనతల్ని, కొంతమంది డబ్బు సంపాదించి ప్రశాంతత లేని వాళ్ళ యొక్క బలహీనతల్ని ఆధారం చేసుకుని ఇలాంటి వాళ్ళు విచ్చలవిడిగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. గాడిదలకి ఏ విధంగా అయితే దేహశుద్ధి చేస్తే తప్ప బుద్ధి రాదో, వీళ్ళకు కూడా ఆ విధంగా చేస్తే తప్ప బుద్ధి రాదు.
ఇప్పుడు శక్తి సామర్థ్యాలు లేని ఎవరో మీద, నాలాంటి వాళ్ళ మీద, మీలాంటి వాళ్ళ మీద, మనలాంటి సామాన్యుల మీద ఓ వీడియో చేసి చేశారంటే సరే మనం పోరాడలేం, మనకు అంత శక్తి సామర్థ్యం లేదు అని అనుకోవచ్చు.
ఇది ఒక్కడే కాదు.
కానీ నాగార్జున కుటుంబం అంటే సాదాసీదా కుటుంబం కాదు.
అవును,
ఇప్పుడు ఆయన చంద్రబాబు మీద చేసినా, మరొకళ్ళ మీద చేసినా, మరొకళ్ళ మీద చేసినా వాళ్ళంతా పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నవాళ్ళు. అలాంటి వాళ్ళనే టార్గెట్ చేస్తున్నా కానీ వాళ్ళు కూడా ఎందుకు మరి చేతులు ముడుచు కూర్చుంటున్నారు?
ఆదాన్ కిషోర్ గారినో లేకపోతే అంకమ్మరావునో మాట్లాడే చేశారనుకోండి, ఎవరు పట్టించుకుంటారు? అతని గురించి ఎవరు మాట్లాడుకుంటారు? వాళ్ళు కూడా ఏమనుకుంటున్నారంటే, నాకు తెలిసినంత వరకు మనం ఆ పదాలు కొన్ని ఉపయోగించకూడదు, అలాంటి వాళ్ళకు దూరంగా ఉంటే మంచిది. వరాహం జోలికి వెళ్ళరు కదా.
మీరు సినీ పరిశ్రమలో ఉన్నారు కదా, మీకు ఏమైనా పరిచయం వేణుస్వామి?
లేదండి, చెప్పారు గతంలో.
పూజల పునస్కారాలు అంటే ఎక్కువగా సినీ పరిశ్రమ వాళ్ళతో, హీరోయిన్లతో వాళ్ళ
ఇప్పుడు నాకు నా చాలా గతంలో నాకు కూడా ఒకళ్ళు సలహా ఇచ్చారు. నా చిత్రం మధ్యలో ఆగిపోయిన సందర్భంలో నాకు కూడా కొంతమంది సలహా ఇచ్చారు. కానీ నాకు మొట్టమొదటి కూడా ఇలాంటి వాళ్ళ గురించి కొంచెం క్షుణ్ణంగానే తెలుసు. నాకు అర్థం కాని ఏంటంటే, ఇది చెప్పేవాళ్ళు ఇది చేస్తే ఇది మంచి జరిగిద్ది ఈ రాష్ట్రానికి. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం అప్పుల్లో ఉంది, రాజధాని నిర్మాణం కోసం వనరులు కావాలి, లేకపోతే ఈ అప్పులు తీరాలి, దానికోసం యాగాలు చేయండి, ప్రజలు మిమ్మల్ని ఎత్తి పెట్టుకుని కూర్చుంటారు, వెంకటేశ్వర స్వామి లాగా నిన్ను కూడా కొలుస్తారు.
ఇప్పుడు ఈయనతోటి ఆ పూజలు చేయించుకున్నటువంటి హీరోలు హీరోయిన్లు మంచి పొజిషన్లో ఉన్నారా?
ఎంతమంది అండి ఇప్పుడు ముగ్గురు నలుగురు చేశాడు, ఓ రకంగా ఉన్నారు, మిగిలిన వాళ్ళందరూ సంకనాగిపోయారు. ఇంకా నేను ఏదో చేశాను చేశాను అని అంటాడు. అసలు వాళ్ళకి నిజంగా వీళ్ళని కూడా ఇలాంటి వాళ్ళని ప్రోత్సహిస్తున్న వాళ్ళని నాకు తెలిసినంత వరకు రేపు చిత్ర పరిశ్రమ నుంచి వాళ్ళని కూడా ఇక ఎప్పుడు వాళ్ళు నటించకూడకుండా చేసే విధంగా చేయాలండి.
ఇలా విచ్చలవిడిగా మాట్లాడుతున్నాడు కదా ఇతను, ఇలాంటి వాళ్ళకు ప్రోత్సహించే వాళ్ళందరినీ దూరంగా పెట్టాలా, అప్పుడైనా మిగిలిన వాళ్ళకి బుద్ధి వస్తుందేమని చెప్పి నాకు అనిపిస్తూ ఉంది. ఇప్పుడు వాళ్ళకి మీరన్నట్టు ఈరోజు నిన్న నిశ్చితార్థం జరిగింది, పెళ్ళి జరగాలి. వాళ్ళు మామూలుగా మీరు కానీ నేను కానీ ఏం కోరుకుంటాం కిషోర్ గారు, ఎవరు పెళ్లి చేసుకున్నా సుఖ సంతోషాలతో ఉండాలా, దాంపత్య జీవితం పిల్లల చల్లగా ఉండాలని కోరుకుంటాం, మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
అవును, ఖచ్చితంగా పిల్లా పాపలతో చల్లగా ఉండాలని ఆశీర్వదిస్తారు.
శత్రువు పిల్లల పెళ్ళి జరుగుతున్నా కూడా వాళ్ళకి ఇబ్బంది కలగాలని మనం అయితే కోరుకోం.
మన శత్రుత్వం వాళ్ళ నా తల్లితోనో తండ్రితోనో కదా, పిల్లలు ఏం చేశారని ఫీల్ అవుతాం.
పిల్లలకి వాళ్ళకి సంబంధించింది అయితే కాదు కదా. అసలు ఇతను ఎవడు, ఏంటి ఇతనుకున్న అర్హత, ఏంటి ఇతను తెలిసినటువంటి జాతకాల యొక్క ఇతనికి ఏందంత మహత్యం, ఎవరి గురించి మరి ఇంతకుముందు చెప్పినందుకు ఏమైంది? మధ్యలో నేను జాతకాలు మానన్నాడు కదా,
పైగా nagachaitanya సమంత పెళ్ళైనప్పుడు కూడా నేను ఇదే విషయం చెప్పాను, ఆ రోజు జరిగిందని చెప్పేసి అంటున్నాడు. మరి ఆ రోజు చెప్పారో లేదో మనకైతే తెలియదు కానివ్వండి.
అందుకే నేను అందుకే అంటుంది, ఇలా జరిగి ఇలా ఒక వ్యక్తుల గురించి మాట్లాడినప్పుడు మీరు నేనైతే ఇందాక మీరు అన్నట్టు ఏం చేయలేకపోవచ్చు. సమర్థులై ఉండి అసమర్థులుగా ఎందుకు ఉంటున్నారు వీళ్ళందరూ?
అవును, అదే కదా.
నేను అతని కంటే కూడా అతని బాధితులందరినీ అడుగుతున్నాను ఈరోజు. ఇష్టారీతిగా మాట్లాడిన వాళ్ళు ఎందుకు అతను అట్లా వదిలేస్తున్నారు?
అవును, ప్రభాస్ అనేవాడికి ఇంకా జీవితంలో హైట్స్ అన్నీ చూసేసాడు, అయిపోయింది, ఇక అతని సినీ చరిత్ర సినీ జీవితం ముగిసినట్టే అన్నట్టుగా ఒక వీడియో చేశారు.
నిన్న కలికి అదే నేను చెప్పేది, ఇవన్నీ కళ్ళ ముందు కనపడుతున్నా కూడా ఇలా మాట్లాడితే వదిలిపెట్టకూడదు కదా.
కల్కి రికార్డ్ బ్రేక్ హిట్. అవును, వారం రోజులకో 10 రోజులకో 1000 కోట్లు కలెక్ట్ చేసినట్టుంది.
అవునండి, ఇప్పుడు 1100 కోట్ల రూపాయల దాకా కలెక్ట్ చేసింది సినిమా అది ఇప్పటి వరకు. ఇప్పుడు మనకు చూసుకుంటా ఉంటే అతను చెప్పిన చాలా ఉదంతాలండి, ఈ ఒక్కటే మీరు చెప్పిన ఈ మూడు ఉదంతాలే కాకుండా చాలా ఉదంతాలు రాజకీయ పరంగా, సరే రాజకీయాలు మనకొద్దు, చిత్ర పరిశ్రమకు సంబంధించి ఇలా మాట్లాడుతున్నప్పుడు ఆ చిత్ర పరిశ్రమలో ఒకటిగా నాకైతే సిగ్గేస్తుంది, కోపం వస్తుంది జరుగుతున్న పరిణామాలన్నీ చూసుకున్న తర్వాత. నేను కొంతమందిని చూస్తున్న మిత్రులు నాకు ఉన్నారు, కొంతమంది మిత్రులు. ఒక ఆయన అయితే చాలా సందేశాత్మకమైన చిత్రం తీశాడండి, చాలా సందేశాత్మకమైన చిత్రం తీశాడు, విజయం కూడా సాధించింది. ఆయన కారు కొనాలంటే ఆ నెంబర్ కూడా అంటే అక్షరాలతో సహా అంకెలు లెక్కేస్తాడు, వాడు సిద్ధాంతం చెబుతాడంట. ఆయన చిత్రం తీశాడు, ఆయన చిత్రం తీశాడు. 12 సంవత్సరాలు 11 సంవత్సరాలు అవుతుంది ఇంతవరకు విడుదల కాల. ఆ సిద్ధాంతేగా చెప్పింది. ఏమయ్యా గాడిద, నువ్వు ఈ పని ఎందుకు చేశావు, నీ మూలకంగా నేను ఇట్లా తీశాను, ఇన్ని సంవత్సరాలు ఎందుకు ఆగిందని చెప్పి లాగిపెట్టి తన్నద్దా? వీళ్ళందరూ ఇలా నమ్ముకొని ఇలా పెంచి పోషిస్తున్న వల్ల జరుగుతున్నటువంటి అనర్థాలు కాదా ఇవి? ఎందుకు ఇంత పోషిస్తున్నారు అసలు వీళ్ళని?
అసలు ఏం మాయ చేస్తున్నాడు వాళ్ళని? ఎందుకు ఆయన మాటలు వింటున్నారు వీళ్ళు? మంచి చేయాలా? ఏదైనా ఒక చిత్రం ప్రారంభించారనుకోండి, మీరు అన్నట్టు దాంట్లో ఏదన్నా నిజంగా నువ్వు తెలిసినాడు అయితే, జ్ఞాని అయితే దాంట్లో లోపాలు చెప్పేసి, బాబు నీకు ఈ లోపాలు జరుగుతున్నాయి సరి చేసుకుని నీ చిత్రం విజయవంతమైందని చెప్పు. లేకపోతే వాళ్ళిద్దరూ ఈరోజు
ఓకే, ముహూర్తాలు సెంటిమెంట్లు ఓకే, కానీ ఈ రకంగా నిశ్చితార్థమైన నెక్స్ట్ డేనే నువ్వు వాళ్ళ పెళ్లి పెటాకలు అవుతుందని చెప్పేసి ఎలా అసలు? ఎలా అసలు అది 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 పోనీ, అది నువ్వేమన్నా వాళ్ళకి పర్సనల్గా వాళ్ళు నేను కలిస్తే బాబా మీ ఇద్దరు జాతకాలు ఎలా ఉన్నాయి, మరి నా అభిప్రాయం అయితే ఇది, జ్యోతిష్యం ఇలా చెప్తున్నాను, వాళ్ళకేమన్నా పర్సనల్గా చెప్పావా?
అదేనండి నేను ఇందాక నుంచి
అది లేకుండా వాళ్ళ మీద వాళ్ళ జీవితం ఇలా నాశనం అయిపోతుందని చెప్పేసి వాళ్ళ మీద నువ్వు వీడియో తీసి పబ్లిక్ డొమైన్లో పెట్టే హక్కు ఎవరికి ఉంది?
ఆ హక్కు ఇతనికి ఎక్కడుందండి? అసలు ఆ హక్కు ఇతనికి ఎక్కడుంది? అసలు దానికి అంత స్వేచ్ఛ ఎలా ఇస్తున్నారు వీళ్ళు?
అదే కదా.
ఎందుకు ఇలా వదిలేస్తున్నారు వీళ్ళు? దీని మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఇది నిస్సందేహంగా ఇలాంటి వాళ్ళని ఇట్లా వదిలిపెట్టకూడదండి. వీళ్ళే కాదు, చాలామంది ఉన్నారు, వాళ్ళు ఇలా వదిలిపెట్టకూడదు. ఇప్పుడు గతంలో ఇప్పుడు ఏదైనా మనం మాట్లాడామనుకోండి, ఇప్పుడు మీరు నన్ను పిలిచారు, ఏదైనా మాట్లాడాము, ఈ మీ రేపు పొద్దున ఈ వీడియో చూసి వాళ్ళు కామెంట్లు పెడతారు, చాలామంది కామెంట్లు పెడతారు, మనం ఏం చేయలేము, ఎందుకంటే వాళ్ళకున్న స్వేచ్ఛ అది. కానీ ఈరోజు మన వ్యక్తిగతానికి సంబంధించింది, వ్యక్తిగతాలకు సంబంధించి వాళ్ళ వ్యక్తిగతం నిన్న కాక నిన్న జరిగింది నిశ్చితార్థం, త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారు, అన్యోన్యంగా ఉండాలా. ఇప్పుడు నాగార్జున అమల గారు ఉన్నారు కదా, సంతోషంగానే ఉన్నారు కదా, ఇప్పటికీ ఆనందంగా గడుపుతూనే ఉన్నారు కదా, వాళ్ళు కళ్ళ ముందు కనపడతానే ఉంది కదా, వాళ్ళ పిల్లలే కదా ఇల్లు. నాగార్జున గారి పిల్లాడు, అమల కొడుకు, అమల గారు అబ్బాయి అఖిల్, వాళ్ళు ఆనందంగానే ఉన్నారు కదా ఈరోజు, అమలకి లేకుండా అంతా చక్కగా కలిసి ఉంటానే ఉన్నారు కదా. మరి ఈ కోతలు పోయటం ఏంటి? అది నాలికా లేకపోతే తాటిమట్ట?
ఖచ్చితంగా.
ఇప్పుడు వరాహానికి దూరంగా ఉంటామండి, ఇలాంటి వ్యక్తులు కూడా దూరంగా ఉండాలి, మనం ఉంచాలి సమాజానికి దూరంగా, చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. చట్టం కూడా వదిలేస్తే ఇలాంటి వాళ్ళకి మనం చేయాల్సింది మనం చేయాలి, అంతే తప్ప ఇలాంటి వాళ్ళకి ఇలా ప్రోత్సహించేసి ఇంత జరుగుతున్నా కూడా ఇప్పుడు నాగార్జున గారు కావచ్చు, లేకపోతే nagachaitanya గారు కావచ్చు,
సో మీరైతే ఎలాంటి వాటి మీద యాక్షన్ తీసుకోమని రేపు సినీ పరిశ్రమలో కూడా ప్రపోజల్ పెడతారు కదా?
నిస్సందేహంగా చెబుతానండి, నిస్సందేహంగా చెబుతాను, నేను నిస్సందేహంగా చెబుతాను. నాకు గనక అవకాశం ఉంటే నేను నాగార్జున గారిని పర్సనల్గా కలిసి, ఏమండి ఇలా మాట్లాడుతున్నాడు, ఇది మంచి పద్ధతి కాదు, మీరు దానికి తగు చర్యలు తీసుకోండి, న్యాయస్థానం ద్వారా మీరు అతనికి తాకీదులు పంపించండి అని కూడా చెబుతానండి.